నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రముఖ దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం డెబ్బై తొమ్మిదవ జయంతి నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ ఆర్టీసీ కూడలి వనంతోపు అయ్యప్ప గుడి పరిసర ప్రాంతాల్లో సుమారు మూడు మందికి భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు కావున నెల్లూరు జిల్లా ప్రజలు ఆ అమర గాయకుడికి నివాళులర్పించి ఘనంగా అన్నదన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు దయాశంకర్ రాజా శ్రీనివాసులు అక్బర్ అమాన్యుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు ఒక వైస్ పార్టీ ఆల్ మీడియా లాగా తేదీ ఆరు నెల రెండు వేల ఇరవై ఐదు బాలు గారి జన్మదిన గడిపిల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి అందరూ బాలు గారి అభిమానులు కళాకారులు ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతిపీకరించాలనుకోవచ్చు ఈ కార్యక్రమానికి మాకు సహాయం చేసినటువంటి బత్తా రాఘవయ్య రాజమయ్యేట్ జీలక్ష్మి గారు వారి కుమారుడు కొత్త రాజేష్ గారికి మరియు శ్రేయాస్ ఎండి అటిస్టెంట్ గారికి ప్రత్యేకించి మా కళాకారుల నుంచి మరియు మా బాలసుబ్రమణ్య సేవా సమితి వారి నుంచి మా కళాకారు నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను ఎన్ని చోట్ల ఎక్కడ దగ్గర బస్ బస్టాండు ఆర్టీసీ బస్టాండు గాంధీ బొమ్మ ఈఆర్సి వనంతోపు దాస్పిటల్ డైకాస్ రోడ్డు అయ్యప్ప ఊరి సెంటర్ కూడలో జరుగుతున్నది ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం చేస్తాను నమస్కారం నా పేరు కేవై దయాసింగర్ మన స్వర్గీయ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జన్మ డెబ్బై తొమ్మిదవ జన్మదిన వేడుకలు మన ఇటు ప్రధాన కూడలిలో ఎనిమిది సెంటర్లో అన్నదాన కార్యక్రమం జరుగును ఆత్మూరు బస్ స్టాండ్ గాంధీ బొమ్మ డిఆర్సీ ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ బైకాస్ రోడ్ సెంటర్ వనంతోక్ సెంటర్ మన అయ్యపూర్ సెంటర్లో మరి అన్నదాన కార్యక్రమం జరుగును ఈ యొక్క కార్యక్రమానికి కళాకారులు బాలు గారి అభిమానులు కళను ప్రేమించే వాళ్ళందరూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం జోహార్ ఎస్పీకి ఎప్పుడు రేపు నాలుగవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున బుధవారం రోజు మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటలకు మరి అన్నదాన కార్యక్రమం గంధర్వుడు సింహపురి ముద్దుబిడ్డ మన సింహపురి ఖ్యాతిని దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాటి మన యొక్క సింహపురి గొప్పతనాన్ని మరి తెలియజెప్పినటువంటి గొప్ప గాయకులు గౌరవనీయులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి వేడుకలు రేపు మన దయాగారి ఆధ్వర్యంలో అదేవిధంగా జాలీబాయిస్ రాజా గారు సీను గారు అక్బర్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మన రాజా రాజాగారు చెప్పినట్టు అనేక కూడళ్లలో ఈ అన్నదాన కార్యక్రమం అనేది రేపే అంటే నాలుగవ తేదీ జూన్ నెలలో మనం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి మరి ఈ అభిమానులు అందరూ కూడా ఈ అన్నదాన కారంలో కార్యక్రమంలో పాల్గొని మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఆ మహాగాయకునికి మనం అర్పించేటువంటి ఈ నివాళిని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం